హాయ్, నమస్తే అండి. నేను మీ రవిని. తెలుగుదేశం పార్టీలో అనేక రకాలుగా కుమ్ములాటగా ఉంది. ఎందుకంటే ఇది గత 1.5 సంవత్సరం పైనుంచే కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో కుమ్ములాట మొదలయ్యింది. దీనికి కారణం ఏంటంటే ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీలో, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు, వలస వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. దీనికి కారణం, ప్రధాన కారణం. అందులో భాగంగానే నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు వేడుకలు కూడా ఇద్దరు చేశారు. ఒకే పార్టీలో రెండు సార్లు జరిగినాయి. అదేవిధంగా నారా లోకేష్ జన్మదిన వేడుకలు కూడా రెండు చోట్ల ఒకే పార్టీలో రెండు వర్గాలుగా చీలిపోయి జరిగినాయి. అదేవిధంగా ఎన్టీఆర్ వర్ధంతి కూడా గ్రూపులుగా చీలిపోయి రెండు చోట్ల చేసుకున్నారు.
జోహార్ ఎన్టీఆర్!
మండల తెలుగు యువత ఉపాధ్యక్షులు.
ఈ విధంగా మొదటి నుంచి కూడా వలస వచ్చిన వాళ్ళకి, పాత టీడీపీ నాయకులకి అస్సలు పడడం లేదు. ఎన్నోసార్లు, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నోసార్లు విజయవాడ నారా లోకేష్ గారి ఛాంబర్కి ఎన్నోసార్లు నాయకులు, కార్యకర్తలు ఎక్కువ మంది రాష్ట్ర వ్యాప్తంగా బయలుదేరుతున్నారు. ఆయన పెట్టిన ప్రజా దర్బార్లో, మొన్నైతే ఆయన పెట్టిన ప్రజా దర్బార్లో 5,000 మంది ఏకధాటిగా పాల్గొన్నారు. 5,000 మంది పాల్గొన్నారంటే మాటలా? ఒక్కసారిగా అందులో ప్రధానంగా ఎవరు వచ్చారు తెలుసా? టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎక్కువ శాతం మంది హాజరైనారు. అందులో మోస్ట్ సీనియర్ నాయకులు కూడా. దీనికి కారణం ఏంది అంటే, వలస వచ్చిన వారు పెట్టే టార్చర్లకి పాత టీడీపీ నాయకులు ఏంటంటే పదవులను కూడా సాక్రిఫైస్ చేసి అధిష్టానం మాటకి కట్టుబడి వీళ్ళు వేసి నామినేషన్ ఎమ్మెల్యే పదవికి పోటీ చేయాల్సిన వ్యక్తులు కూడా విత్డ్రా చేసుకొని అధిష్టానం చెప్పిన వారికి ఒప్పుకొని వాళ్ళని గెలిపించేటందుకు అడ్డమైన కష్టాలు పడి రాత్రి పగళ్ళు కష్టపడి తిరిగి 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 వాళ్ళని గెలిపించేదాకా అంత కృషి చేసిన వారికి ఈరోజు గౌరవం దక్కట్ల. అదే వాళ్ళ సమస్య. దానికోసం ఎన్నో పర్యాయాలు లోకేష్ చుట్టూ తిరుగుతున్నారు. మనం చూడండి, ఇటీవల మన దగదర్తి మండలానికి చెందిన మాలేపాటి సుబ్బానాయుడు గారు అక్కడ ఉన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పెట్టే హింసకి భరించలేక ఆయన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోయినట్టు ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు ఉన్నాయి. అది 2 రోజుల క్రితం ఆయన లోకేష్ గారు ఆయన కుటుంబాన్ని పరామర్శకు వచ్చినప్పుడే ఆ విషయం తేటతెల్లమైంది. ఎలా అంటే కొద్ది దూరం లోకేష్ అంతా కావ్య కృష్ణారెడ్డి వచ్చాడు. అక్కడి నుంచి ఈయన మాలేపాటి సుబ్బానాయుడు ఇంటి దాకా రావడానికి సుబ్బానాయుడు గారి వర్గీయులు ఒప్పుకోలే. ఎందుకంటే ఆయన పెట్టిన టార్చర్కే ఈయన చచ్చిపోయింది. చచ్చిపోయి ఇన్ని రోజులు అడుగుతున్నా జరిగినా కానీ ఈ రోజు వరకు వచ్చి పరామర్శించిన పలకరించిన దాఖలాలు లేవు. అలాంటి వ్యక్తి మా ఇంటికి రాకూడదు అని చెప్పి అతన్ని రానియకుండా తరుముకున్నారు. దాంతో మధ్యలోనే కావ్యకృష్ణారెడ్డి దిగి వెళ్ళిపోయాడు. ఎంత పార్టీకి ఎంత చెడ్డ పేరు చూడండి. లోకేష్ గారి వెంటే ఆయన్ని రానిలేదంటే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఇంక చెప్పాల్సిందే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 25 నియోజకవర్గాలలో ఇదే తంతు, ఇదే తంతు. వాళ్ళు ఎందుకు తంతు అంటే అదే వలస వచ్చిన ఎమ్మెల్యేలు గెలుపుకొని మా డబ్బు ఖర్చు పెట్టి మేము గెలుచుకున్నాము, మీరు చేసిన త్యాగాలు ఏమి లేదు ఇక్కడ అంటూ ఆ మాజీ సీనియర్ నాయకులని అగౌరవపరుస్తూ ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే ఆ మాటలకి వాళ్ళు స్ట్రోకులు వస్తాయా, ఎప్పుడు చచ్చిపోతామా, గబక్కన చచ్చిపోతామేమో. ఎందుకంటే ఓ దెబ్బ కొట్టినా మర్చిపోవచ్చు, కానీ ఒక మాట అంటే రోషం పౌరుషం గల్ల వాళ్ళు ఎలా తట్టుకుంటారు? ఆ కోణంలో అందరూ అస్సలు నలిగిపోతున్నారు. ఒక్కసారిగా చచ్చిపోయి బాధలు పోతాయి. ఈ యొక్క ప్రతిరోజు ఆలోచించి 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 కుళ్ళి కుళ్ళి చచ్చిపోతున్నాం అని చెప్పి వాళ్ళ బాధ అంతా ఇంత కాదు. అది కూడా కాకుండా నారా చంద్రబాబు నాయుడు గెలవక ముందు ఏం చెప్పాడు? మనం చేసిన ఎన్నో తప్పులు ఉన్నాయి, ఆ తప్పుల కారణంగానే లాస్ట్ టైం ఓడిపోయాము. ఈసారి ఖచ్చితంగా కార్యకర్తలను నాయకులను ఆదుకొని దగ్గర చేర్చుకొని ఎవరికి ఏం కావాలో ప్రజలకు ఏం కావాలో అన్నీ సమకూర్చి పెడతాను. పైగా మన తెలుగుదేశం పార్టీలో ఎవరైనా కేసులు ఉన్న వారిని కేసులు తీసేస్తాం. ఇది మన పార్టీ అధికారంలోకి రాగానే మీ కేసులు తొలగిస్తాం, మీ కేసులు ఎత్తేస్తాం. ఏదన్నా మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏదన్నా ప్రభుత్వం నుండి కాంట్రాక్టు చేసి ఉంటే రావాల్సిన డబ్బులు ఏదన్నా ఉంటే ఒక్క రూపాయి వడ్డీ వేసి మీకు చెల్లిస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. కానీ గెలిచి 1.5 సంవత్సరం పైదారుతుంది. ఈ రోజుకి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. ఏదో మొక్కుబడిగా ఏదో అరాపురా ఇస్తే సరిపోదు కదా.
ఆ మిగతా వస్తాయి రావనే ఒక భరోసా కూడా లేదని ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ అధిష్టానానికి చాలా దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ వలస వచ్చిన వైసీపీ నాయకులు పెట్టే చిత్రహింసలకి తట్టుకోలేక పార్టీ కార్యక్రమాలకి ఎక్కడైనా చూడండి, మీరు ఎక్కడైనా చూడండి, పాత కార్యకర్తలు ఎక్కడ పార్టీ కార్యక్రమాలకు హాజరు కావట్లేదు. ఇదంతా గమనించిన నారా లోకేష్ గారు ఏం చెప్పారు? ప్రతి నియోజకవర్గంలో ప్రజా దర్బారు జరపాల్సిందేనో, ప్రజల సమస్యలను, కార్యకర్తల సమస్యలను సమన్వయంతో ముందుకు పోవాలని చెప్పి ఆదేశించారు. కానీ ఎక్కడ జరుగుతున్నట్లు మనకు కనిపించట్లేదు. అసలు జరుగుతాయన్న అనుమానాలు కూడా చాలామంది వ్యక్తపరుస్తున్నారు. పైగా ఇలాగే కానీ ఉంటే మేము పార్టీ కరుడు కట్టిన పార్టీ కార్యకర్తలే, మేము పార్టీ నుండి వెళ్ళిపోతాము, ఇప్పటికే పోవటం లేదు కార్యకర్తలకి, అది కార్యక్రమాలకి ఏదో మరుగున పడిపోయి ఉన్నాము, ఇక పోయినా ఒకటే పోకపోయినా ఒకటే, ఇంకా తెలుగుదేశం పార్టీతో మాకు సంబంధం లేదు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఏది ఏమైనా అందరినీ సమన్వయ కలుపుకొని పోకపోతే పార్టీకి భారీ నష్టం జరిగే అవకాశం ఉంది. దీన్ని గుర్తించాలి నారా లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దీనిని గుర్తించాలి.